అందరూ ఒకసారి చప్పట్లు. హరే కృష్ణ. హరే కృష్ణ. రాధా మనోహర్ ప్రభు గారు హిందూ ధర్మ ప్రచారకర్త.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare ఇంకొకసారి గట్టిగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
భూమా జగన్నాథ్ రెడ్డి గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. భూమా జగన్నాథ్ రెడ్డి గారు విపాసన చైర్మన్.
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
చంద్రకేశవ దాస్ ప్రభు గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము.
హరే కృష్ణ. అక్కడ అంతా చైర్లన్నీ ఖాళీగా ఉన్నాయి. ప్రచారకులు నాకు తెలిసి మీకు అందరికీ ఆయన ఎవరో తెలిసే ఉంటుంది నాకంటే ముందుగానే. సో Radha Manohar Das ఆయన భారతదేశం అంతా ఇక హిందూ ధర్మాన్ని ప్రచారం చేస్తున్నారు. ఆయన ఇంతకుముందు మన ఇస్కాన్ భక్తులు, ఆయన చాలా సీనియర్ డివోటీ, ఇస్కాన్కు దాదాపు 20 సంవత్సరాలు సేవ చేశాడు. తిరుపతిలో మేమంతా కూడా ఇస్కాన్లో సంస్థలో కొత్తలో జాయిన్ అయినప్పుడు ఆయన అక్కడ బ్రహ్మచారిగా ఉన్నారు. సో మమ్మల్ని అందరినీ మేము అప్పుడంతా కాలేజ్ చదువుకునే టైంలో కాలేజీ స్టూడెంట్స్ అందరినీ ఆయన ఆకర్షించి ఈ యొక్క కృష్ణ భక్తి తత్వాన్ని బోధించేవాడు. సో మేమంతా కూడా భక్తిలో ఎదిగేదానికి ఆయన కూడా ఒక కారణం. ప్రభుపాద వారు మనమందరం ఈరోజు ఇక్కడ కూర్చున్నామంటే ప్రభుపాద వారే ముఖ్య కారణమైతే, ఆయన తర్వాత ఆయన శిష్యులు, ఆయన వాళ్ళ తర్వాత వాళ్ళ శిష్యులు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క ఇస్కాన్ సంస్థను ముందుకు తీసుకెళ్తున్నారు. అలాంటి వాళ్ళల్లో ఒకడు రాధా మనోహర్ ప్రభు. సో ఆయన కూడా మనం వాళ్ళందరినీ కూడా ఇక్కడికి వచ్చి భగవంతుని ఏ విధంగా సేవించాలి, భగవంతుని గురించి ఏ విధంగా మనం స్మరించాలి, సో ఎట్లా ఇస్కాన్ సంస్థ మీకు అందరికీ కూడా ఉపయోగపడుతుంది ఇక్కడ అని చెప్పేసి ఆయన మీకు అందరికీ కూడా వివరంగా తెలియపరుస్తాడు. దానికంటే ముందు నేను మీకు అందరికీ విన్నవించేది ఏమంటే, ఇక్కడ ఇస్కాన్ సంస్థ రావడానికి కారణము కేవలము భక్తిని ప్రచారం చేయడం. ప్రతి గ్రామంలో, ప్రతి టౌన్లో, అన్ని ప్రదేశాల్లో ఇస్కాన్ సంస్థ అక్కడికి వెళ్ళి వాళ్ళకు ఇక మన యొక్క హిందూ ధర్మాన్ని గురించి బోధిస్తూ వాళ్ళను చైతన్యపరుస్తూ ఉంది. సో అదేవిధంగా ఇక్కడ అహోబిలంలో కూడా 10 సంవత్సరాల కిందట ఈ ప్రదేశంలో ఏమీ లేదు ఇక్కడ. సో ఇక్కడ పుణ్యక్షేత్రము, నవనరసింహ క్షేత్రము. ఇక్కడ ఏది చేసినా కూడా మామూలుగా బయట ప్రదేశంలో చేసిన దానికంటే కూడా ఇక్కడ 1000 రెట్లు ఫలితం ఎక్కువ ఉంటుందన్నమాట. కాబట్టి మనం పాపం చేసినా ఫలితం అలాగే ఉంటుంది, పుణ్యం చేసినా కూడా ఫలితం అలాగనే ఉంటుంది. అందుకోసమని మేము ఈ ప్రదేశాన్ని ఎన్నుకుంటాం. భగవంతుడి యొక్క పాదాల కింద మనం ఏదైనా చేస్తే కూడా మన జీవితం ధన్యమవుతుందనే ఉద్దేశంతో 10 సంవత్సరాల కిందట ఇక్కడికి వచ్చి ఈ ప్రదేశాన్ని ఎన్నుకున్నాము. సో ఇక్కడ ఇస్కాన్ సంస్థ రావాలని చెప్పేసి ఈ 10 సంవత్సరాలు మేము కృషి చేసి మేము ఏదైతే అనుకున్నామో అది ఇక్కడికి వచ్చింది ఈరోజు. కానీ ఇస్కాన్ యొక్క సంస్థ ముఖ్య ఉద్దేశము ఇప్పుడు మీకు అందరికీ కూడా తెలుస్తుంది అన్నమాట. ఇంతవరకు మేము కేవలం ఇక్కడ ఒక వ్యవసాయం చేస్తున్నాము, గోశాల ఉంది, ఒక ఆర్గానిక్ షాప్ ఉంది, అది మాత్రమే తెలుసు మీకు అందరికీ. కానీ అవి మెయిన్ ముఖ్య ఉద్దేశాలు కాదు, మెయిన్ ధర్మాన్ని ప్రచారం చేయడం. ఇక కలియుగంలో హరినామ సంకీర్తనాన్ని ప్రచారం చేయడం. కలియుగంలో హరినామం ఎంత ముఖ్యమో దాన్ని తెలియపరచాలి. అది ఇస్కాన్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అందరిలో కూడా మంచి గుణం ఉంటుంది, చెడు గుణం ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఒక వ్యక్తి చాలా మంచిగా ప్రవర్తిస్తాడు, కొన్ని కొన్నిసార్లు చాలా చెడుగా ప్రవర్తిస్తాడు. కారణం ఏమిరా అంటే, ఎప్పుడైతే వారిలో మంచి గుణాలు ప్రేరేపిస్తాయో, ఎక్కువ పెంపొందించుకుంటారో వాళ్ళు మంచి వ్యక్తులుగా మనకు తెలుస్తుంది. కానీ ఎప్పుడైతే చెడు గుణాలు ఎప్పుడైతే లోపల ఎక్కువ అవుతాయో వాళ్ళు చెడు వ్యక్తులుగా తెలుస్తారు. కానీ రెండు గుణాలు ఒకే మనిషిలో ఉన్నాయి కలియుగంలో. దానికి నేను ఒక చిన్న మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను, అంటే వివరణ ఇస్తాను, ఎందుకు మనిషికి ఈ హరినామ సంకీర్తన కావాలి. సో కృష్ణుని గురించి, జన్మాష్టమి గురించి ప్రభు గారు మీకు చెప్తారు, రాధా మనోహర్ ప్రభు గారు. కానీ ఇస్కాన్ సంస్థ ఎందుకు ప్రచారం చేయాలి, ఎందుకు హరినామాన్ని ప్రచారం చేయాలి, ఎందుకు ఊరూరా తిరగాలి, ఎందుకు అందరూ నగర సంకీర్తన చేయాలి, సామూహిక సంకీర్తన ఎందుకు చేయాలి, అందరినీ జపం ఎందుకు చేపించాలి, దాని గురించి నేను ఒక 5 నిమిషాలు మాట్లాడతాను. తర్వాత మీ ఊర్లోకి వచ్చి మనం గంటలు గంటలు మాట్లాడతాం. ఇప్పుడు అంత సమయం లేదు. ఖచ్చితంగా ఈ జన్మాష్టమి తర్వాత ప్రతి ఒక్క విలేజ్కి వస్తాము, హరినామ సంకీర్తన చేస్తాము, ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ చేస్తాము, భగవంతుని గురించి మీకు వివరిస్తాము. అది మా యొక్క ఇస్కాన్ యొక్క ముఖ్య ఉద్దేశం. హరే కృష్ణ హరే కృష్ణ Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. ఎందుకు ఇస్కాన్ సంస్థ హరినామ సంకీర్తనాన్ని చేయాలంటే, ఈ యొక్క కలియుగంలో హరినామ సంకీర్తన శాస్త్రంలో చెప్పబడింది అన్నమాట. ఏ విధంగా చెప్పడంలో మనం చూసాం, లంకలో అంత రాక్షసులు ఉన్నారు. సో భారతదేశంలో ఇక్కడంతా కూడా దేవతలు అంటే స్వభావం అంటే మానస స్వభావం కలవాళ్ళు. అదేవిధంగా ద్వాపరయుగం వచ్చే లోపల అందరూ కలిసే ఉన్నాం ఒకే ప్రదేశంలో. అంటే రాక్షసులు మనుషులు కలిసి జీవించే వాళ్ళు అన్నమాట ద్వాపరయుగంలో వచ్చాకల్లా. ఎలాగంటే దుర్యోధనుడు, దుశ్శాసనుడు, జరాసంధుడు వీళ్ళందరూ కూడా రాక్షస స్వభావం. వాళ్ళు రాక్షసులు కాదు, కానీ వాళ్ళలో ఉండే స్వభావము రాక్షస స్వభావం. సో ఆ విధంగా ఈ యొక్క ద్వాపరయుగం వచ్చే లోపల మనుషులు రాక్షసులు ఒకే ప్రదేశంలో కలిసి జీవించేవాళ్ళు. కానీ కలియుగం వచ్చే లోపల ఈ రాక్షస స్వభావము మనుషుల స్వభావము ఒకే వ్యక్తిలో ఉంది. సో అప్పుడు రాములు వారు వచ్చి వాళ్ళని రాక్షసులను సంహరించాడు, కృష్ణుడు వచ్చి రాక్షసులు సంహరించాడు. కానీ కలియుగంలో సంహరించాలంటే మనం అందరం చచ్చిపోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో రాక్షస గుణం ఉంది, ప్రతి ఒక్కరిలో మంచి గుణాలు ఉన్నాయి. కానీ ఎలా తెలుస్తుంది మనకు? అందుకని కృష్ణుడు ఏం చేశాడంటే చైతన్య మహాప్రభుగా అవతరించి, ఆయన చైతన్య ఒక భక్తుడి రూపంలో వచ్చి ఆయన మనం ఈ విధంగా సంహరించాలంటే కలియుగంలో ఒక్కరు కూడా మిగలరు. కాబట్టి ఏదైతే వాళ్ళ హృదయంలో ఈ యొక్క రాక్షస గుణాలు ఏదైతే ఉన్నాయో దాన్ని మనం సంహరించాలా. దాన్ని సంహరించాలంటే మనం ఏం చేయాలంటే భగవంతుని నామాన్ని జపించాలా. ఎవరైతే భగవంతుని నామాన్ని తీసుకొని నిత్యము జపిస్తుంటారో వాళ్ళకు క్రమేణా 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 ఈ యొక్క రాక్షస గుణాలన్నీ తగ్గిపోయి మంచి గుణాలు పెంపొందించుకోవడానికి అవకాశం ఉందన్నమాట. అందుకని కలియుగంలో రికమెండెడ్ ప్రాసెస్ ఏమిరా అంటే హరినామ సంకీర్తన. మిగతా ఎలాంటివి చేసినా కూడా మనకు ఫలితాల్ని మనం పూర్తిగా పొందలేము.